హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చేయబోయే కర్రీ ఏంటంటే బెండకాయ ఫ్రై. చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. బెండకాయలను శుభ్రంగా కడుక్కోవాలి. లేత బెండకాయలు తీసుకోవాలన్నమాట. వాటిని చాలా శుభ్రంగా కడుక్కొని చిల్లులు గిన్నెలో వేసుకున్నాను. ఇలా విరిస్తే విరిగిపోవాలి, అప్పుడు బెండకాయ చాలా లేతగా ఉన్నట్టు అనమాట. బెండకాయలు శుభ్రంగా కడిగి చిల్లుల గిన్నెలో వేసుకొని వడేసుకోవాలండి. ఎందుకంటే బెండకాయలో కొంచెం గమ్ముదనం ఉంటుంది కాబట్టి కొంచెం ఆ నీళ్లు వడిస్తే మనం కోసుకున్నప్పుడు కర్రీలో చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. ఈలోపు నేను బెండకాయ కట్టింగు లెంత్ ఎక్కువ అవుతుందండి, బెండకాయ కట్టింగు చేసి చూపిస్తాను డైరెక్ట్గా. బెండకాయలు చూడండి, బెండకాయలు కట్ చేసుకున్నాను. 1 కేజీ బెండకాయలు అనమాట ఇవి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ మొత్తం. వాటికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు నేను మిక్సీలో పట్టాను, ఎందుకంటే కోసి వేస్తే చిన్న పిల్లలు తీసేస్తారు. అలా మిక్సీలో పడితే పిల్లలు కూడా తింటారు. కొత్తిమీర తగినంత మీ ఇష్టాన్ని బట్టి. ఇంకా కరివేపాకు 2 రెబ్బలు అనమాట. కరివేపాకు చాలా ఆరోగ్యం, పిల్లలకి కూడా వేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ తగినంత మీ ఇష్టాన్ని బట్టి. పసుపు అండి, పసుపు నేను పట్టించుకొని వేసుకుంటాను. దీంట్లో మెయిన్ ఎల్లిపాయ పేస్ట్ అండి, క్రష్ చేసేసుకున్నాను. ఆ ఎల్లిపాయ ఫ్లేవర్ వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. నూనె తగినంత మీ ఇష్టాన్ని బట్టి. నూనె కొంచెం తక్కువగా వాడితే చాలా ఆరోగ్యం. ఉల్లిపాయలండి, ఉల్లిపాయలు చాలా ఆరోగ్యం అన్నమాట. పచ్చెనగపప్పు, జీలకర్ర, చాయపప్పు, ఆవాలు, 2 పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కారం వేసాను కాబట్టి. వేరుశనగ గుండ్లు, పల్లీలు అంటాం మేము, అవి మీ ఇష్టాన్ని బట్టండి. ఇక కూర మొదలు పెడదాము. కూర చేసే విధానం చూపిస్తాను. కేజీ కూర కాబట్టి ప్యాన్ వేడల్పుగా పెట్టుకున్నాను, ఎందుకంటే మొత్తం వేగాలి కాబట్టి. బెండకాయలో కొంచెం గమ్ముదనం ఉంటుంది. నూనె పోస్తున్నాను చూసుకోండి. నూనె మీ ఇష్టాన్ని బట్టండి, మేము కొంచెం మితంగా వాడతామన్నమాట. చూపిస్తాను, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలాంటి వారైనా తొందరగా నేర్చుకొని చేయవచ్చు ప్రతి కర్రీ కూడా. చూడండి, వాటిలో వేసే పదార్థాలను చూపిస్తాను. ఫస్ట్గా పచ్చెనగపప్పు వేసుకుందాం, ఎందుకంటే పచ్చెనగపప్పు కొంచెం మందం ఉంటుంది కదా, అందుకని కొంచెం వేగితే పంట కింద నవిలేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత చాయపప్పు కొంచెం బాగా వేడి నూనెలో వేసుకోకూడదండి, ఎందుకంటే మాడిపోతాయి. పచ్చిమిరపకాయలు 2 నిలువుగా కోసుకొని వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఏ కూరలైనా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి.
ఇదంతా పోపు సిమ్మంట్లో వేయాలి. జీలకర్ర ఇప్పుడే వేయకూడదు, ఎందుకంటే మాడిపోతుంది, దాని ఫ్లేవర్ పోతుంది అనమాట, రుచి మొత్తం పోతుంది. తర్వాత ఆవాలండి, తాలింపు గింజలు ఆవాలు చూడండి, తాలింపు గింజలు ఆవాలు. ఇక చూడండి వేసే పదార్థాలని మరొకసారి గంటతో సిమ్లో కలపాలి. పోపుని గడావిడగా కలిపితే నూనె చిమ్ముతుంది, వేడిగా ఉంటుంది కాబట్టి కొత్త వారు నేర్చుకోవడానికి కూడా నేను చూపిస్తున్నాను. నిదానంగా కలుపుకోవాలి. పోపు చాలా సిమ్మంటలోనే వేయాలి. వేరుశనగ గుండ్లండి, అది మీ ఇష్టాన్ని బట్టి, కొంతమందికి ఇష్టం ఉంటాయి, కొంతమంది ఇష్టం లేదు. మా బాబుకి ఇష్టం కాబట్టి రైస్లో కలుపుకున్నప్పుడు అవి వస్తుంటే తింటాడు కాబట్టి నేను వేసానమాట. చూడండి అలా సిమ్మంట మీదనే కాల్చాలి, ఎందుకంటే ఉల్లిపాయలు అవన్నీ వేసాం కదా. వేరుశనగ పప్పును పల్లీలు కూడా అలా వేగైపోతూ ఉండాలి. ఇప్పుడు జీలకర్ర వేయాలన్నమాట. జీలకర్ర ముందు వేయకూడదు, ఎందుకంటే జీలకర్ర ముందు వేసినప్పుడు దాని కూర మాడిపోయి ఫ్లేవర్ మారిపోతుందండి. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. అలా నిదానంలోనే కాగాలి. చూడండి కరివేపాకు ఆకుకూరలు ఎప్పుడైనా స్టార్టింగ్లో వేయకూడదు, మాడిపోతాయి, కూర మొత్తం టేస్ట్ మారిపోతుందన్నమాట. ఇప్పుడు కొత్తిమీర అండి, కొత్తిమీర మీ ఇష్టాన్ని బట్టి, కొంతమంది కొత్తిమీర వేసుకుంటారు, వేసుకోరు, ఒకవేళ మీ ఇష్టం, మీ చాయిస్ అండి. చూడండి ఇలా దోరగా వేగాలన్నమాట. అలా దోరగా వేగడం వల్ల చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పసుపు అండి, పసుపు మీరు పట్టించుకోవడం మంచిదండి, ఎందుకంటే పసుపులో చాలా కెమికల్స్ వస్తున్నాయి కాబట్టి నేను పట్టించుకుంటాను. మీరు పిల్లలు తింటారు కాబట్టి పట్టించుకోండి, చాలా బాగుంటుంది. అలా నిదానంగా కాగాలి. పోపు నిదానంగా కాగితే దాంట్లో పప్పులన్నీ కాగుతాయి. ఇప్పుడు వెల్లిపాయ పేస్ట్ లాస్ట్లో వేయాలి పోపులో. చూడండి చాలా నిదానంగా మంట మీద కాయించాలి, వేయించుతూ ఉండాలి. అలా వేగుతూ ఉన్నప్పుడు చిన్న నిదానంగా మంట మీద వేగుతున్నప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాను, ఎందుకంటే మెత్తగా రుబ్బుకున్నాను కాబట్టి మాడిపోయి అడుగంటిపోతుంది. కారం మీ ఇష్టాన్ని బట్టండి, మీరు ఎంత తినగలిగితే అంత. 1 కేజీకి నేను 2 స్పూన్స్ వేస్తున్నాను అనమాట. మిక్సీలో తిప్పాను, అది సరిపోతుంది. ఒకవేళ మీ ఇష్టాన్ని బట్టి. చూడండి పోపు ఎక్కడ మాడకుండా అలా నిదానంగా కలుపుకోవాలి. అలా నిదానంగా కలవడం వల్ల పచ్చిమిర్చి కారం కూడా దోరగా వేగుతుందన్నమాట. అప్పుడు పిల్లలకి అవుపడదు, పచ్చిమిర్చి వేసినట్టు వాళ్ళకి తెలియదు అనమాట. అందుకని నేను అలా కాగబెట్టుకొని చేస్తానన్నమాట. చూడండి ఇప్పుడు బెండకాయ ముక్కల్ని నేను దాంట్లో వేస్తాను. బెండకాయ ముక్కలు అలా నిదానంగా వేయాలి బెండకాయ ముక్కల్ని, ఎందుకంటే ఒక్కసారి స్పీడ్గా వేయడం వల్ల కింద పడిపోతాయి, ఆ కళాయిలో పడిపోవన్నమాట. చాలా నిదానంగా వేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా చూసి చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి అలా వేసాక మన చేయి కాలుతుంది కాబట్టి పట్కారుతో పట్టుకోవాలన్నమాట. పట్కారుతో పట్టుకున్నాక అలా నిదానంగా కలపాలి. ఎందుకంటే కేజీ కూర కాబట్టి ఒకలా తొనికిపోతాయి, అందుకని చాలా నిదానంగా కలుపుకోవాలి కర్రీని. అలా నిదానంగా కలుపుతుంటాను చూడండి. ఎందుకంటే బెండకాయలో గమ్ముతనం ఉంటుంది, అందుకంటే అడుగంటిపోతుందన్నమాట. చాలా నిదానంగా కలుపుతూ ఉండాలి ఫ్రై. నూనె ఎక్కువగా పోస్తే అలా అడుగంటదండి. కాబట్టి నాకు నూనె అంత ఇష్టంగా ఉండదు కాబట్టి మితంగా పోస్తాను సరిపడా. కాబట్టి స్లోగా కలుపుతూ ఉండాలి. ఇక చూడండి, కొంచెం అంతా సాల్ట్ వేసాను ముందే పచ్చిమిర్చి పేస్ట్లో. ఇప్పుడు కొంచెం వేస్తాను. సాల్ట్ ఎంత తగ్గించుకోగలిగితే అంత మంచిది. ఇప్పుడు సరిపోతుందన్నమాట. చూడండి, అలా దూరగా కలుస్తూ ఉండాలి, వేపుతూ ఉండాలి. ఇప్పటికీ కూర అడుగంటి మాడిపోకూడదు అనమాట, టేస్ట్ మారిపోతుంది. అందుకని చాలా నిదానం మీద చేసుకోవాలండి కర్రీస్ ఎప్పుడైనా. ఎందుకంటే పిల్లలు తినే కర్రీస్ కాబట్టి చాలా నిదానంగా ఉండాలి. చూడండి, కొంచెం సిమ్లో పెట్టాను. ఈ లోపల ఎంత ఎక్కువైపోతుందని చూపించట్లేదు, పూర్తిగా చూడండి. కూర అయిపోవడానికి దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా 5 మినిట్స్ అయితే కూర అయిపోతుందన్నమాట. ఇలా అయిపోతూ ఉన్నప్పుడు దూరగా కాలుస్తూ ఉండాలి, వేపుతూ ఉండాలి. అలా వేగిపోతూ ఉంటాయి, మనకు తెలిసిపోతుందండి కూర అయిపోయేది. చూడండి, పొగలైపోతుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే కర్రీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం లైట్గా ధనియా పౌడర్ వేయాలండి, ఫ్లేవర్ మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తాను. అలా కొత్తిమీర వేసాక చిన్నగా నిదానంగా కలిపేసి అలా కొంచెం ఒక 5 నిమిషాల వరకు అలా సిమ్లో పెట్టేస్తే కూర అయిపోతుందండి. ఇంకా టేస్టీ టేస్టీగా బెండకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎలాంటి పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. ఆ వెల్లిపాయ వేసాం కదండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఆ వెల్లిపాయ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది చూడండి. ఇంకా కర్రీ దగ్గర పడిపోతుంది అనమాట. ఇక మనం పిల్లలకు పెట్టడం ఆలస్యం. చూడండి, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్ అండి.